రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్నారు. గ్రామాలలోని సమస్యల పరిష్కార లక్ష్యంతోనే గ్రామ సభలకు శ్రీకారం చుట్టామన్నారు. కావాల్సిన అభివృద్ధికి విజయం రూపొందించినామని అన్నారు.
ఉపాధి హామీ పథకం మహోన్నతమైందని, పేదలు ఆర్థికంగా బలోపేతం కావడమే లక్ష్యంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, మాజీ ఎంపీపీ మొండితోక రామారావు, మండల పార్టీ అధ్యక్షుడు పులుకూరి జగ్గయ్య, ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడు గాడిపర్తి సురేష్, మల్లారెడ్డి, గడిపూడి నరసింహారావు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకుంటే ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా దగ్గర ఉండి చేస్తాము. మరి ఇటువంటి కార్యక్రమాలకి ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సర్పంచి, మరి ఎంపీడీఓ, ఎమ్మెల్యే అందరూ కూడా అధికారులు దగ్గర ఉండి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తారు. అంటే ఐదేళ్లుగా ఎటువంటి అభివృద్ధి లేదు కాబట్టి వాళ్ళు chandrababu naidu గారు, pwankalyan గారు గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. మన గ్రామాలకు కూడా నిధులు వస్తున్నాయి గ్రామ పంచాయతీలకి. అందుకని ఏ పనైనా మీరు దగ్గర ఉండి చేసుకోవచ్చు. కలవట్లు కట్టుకోవచ్చు, అదేవిధంగా మురి కాలువలు బాగు చేసుకోవచ్చు, సైడ్ కాలువలు డ్రైనేజ్ కట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా దగ్గర ఉండి చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ పనులన్నీ కూడా మీకు తెలియనే కావు, మీ అందరికీ తెలుసు ఏ పనులు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి. గ్రామాల్లో ఉన్న నాయకులు తెలుసు, కార్యకర్తలకు కూడా తెలుసు. కాబట్టి వీటన్నిటి కూడా chandrababu naidu గారు అదేవిధంగా pwankalyan ఇచ్చిన ఆదేశాల మేరకు మనం అందరం కూడా గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. గ్రామాల అభివృద్ధి అయితే రాష్ట్రం బాగుపడుతుందనే ఆలోచనతోటి అందరూ కూడా ఒక సరైన ఆలోచన చేయమని చెప్పి ఒకే వేదిక మీదకి వాళ్ళ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా ఓపికగా వచ్చి ఈ కార్యక్రమాన్ని